నా మొక్క నా శ్వాస అనే నినాదంతో ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని భీమిలి జమ్మిచెరువు పార్కులో మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. వీటితో పాటు పక్షుల ఆహారపు కుచ్చులను ఏర్పాటు చేశారు. ఇక పార్కుకు వచ్చే సందర్శకులకు గుడ్డ సంచుల వాడకంపై అవగాహన కలిగిస్తూ వాటిని పంపిణీ చేశారు. ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని సూచించారు. ట్రస్ట్ చైర్మన్ డాక్టర్ ఉమర్ అలీషా పిలుపు మేరకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో మొక్కలు నాటే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని ఆ ట్రస్ట్ సభ్యులు తెలిపారు.